బాబీ పరిగెత్తుకుంటూ ఇంట్లోనికి వచ్చి అమ్మ అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఇంట్లో ఉన్న నళిని అయితే ఎవరబ్బా అలా పిలుస్తున్నది అని చెప్పి పైనుండి అలా కిందకి దిగుతూ వస్తూ ఉంటుంది. ఇక బాబీ వెనకే కైలా కూడా వచ్చి ఏంటి వీడు ఇలా చేస్తున్నారు, అమ్మగారు వింటే ఏమవుతుంది అని చెప్పి కైలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం అమ్మ అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న నళిని అయితే బాబీని చూస్తుంది. బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక బాబీ అయితే అక్కడ ఉన్న నళినిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అది చూసి కైలా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో అమ్మగారు ఇప్పుడు వీడిని చూసేశారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కైలా అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక నళిని అయితే నా మనవడు నా మనవడు నాకు దొరికాడు, నా మనవడే అని చెప్పి ఆ బాబీని చూసి తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతూ పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వస్తుంది. ఇక అక్కడ ఉన్న కైలా అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఏం జరుగుతుంది, వీడు అమ్మగారు మనవడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నళిని అయితే పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తూ ఉంటుంది. ఇక బాబీ కూడా నళిని దగ్గరికి వెళ్ళి నళినిని హగ్ చేసుకుంటాడు. ఇక నళిని కూడా బాబీని హగ్ చేసుకొని బాబీ బాబీకి అయితే తెగ ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. అది చూసి కైలా అయితే షాక్ అవుతుంది. ఏంటి ఏం జరుగుతుందని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే రోషిని వాళ్ళ అమ్మని కలిసిన ఆనందంలో చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక నళిని మాత్రం బాబీకి ముద్దులు పెట్టేస్తూ నాన్న ఇన్నాళ్ళు ఏమైపోయావు అని చెప్పి తనైతే అడుగుతూ ఉంటుంది. అది చూసి కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మగారు నెతుకుతున్న మనవడు నా దోస్త అయినా ఈ బాబీ గాడేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నళిని అయితే బాబీ కనిపించాడన్న ఆనందంలో తనైతే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక బాబీ అయితే నళినికి దగ్గర అయ్యాడని చాలా సంతోషిస్తాడు. ఇదంతా చూసి కైలా షాక్లో ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.